హాయ్ హలో అందరికి నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మా ఛానల్లో గోబీ మంచూరియా తయారు చేసి చూపిస్తున్నాం. దానికోసం తాజా 2 గోబీలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకున్నాం. ముందుగా వాటిని నీళ్ళల్లో వేసి స్టవ్ మీద పెట్టి ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరీ ఎక్కువగా బాయిల్ చేసుకోకూడదు, ఒక పొంగు రానిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బాయిల్ అయితే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక స్ట్రైనర్ ద్వారా వాటర్ రాకుండా తీసేసుకుందాం. ఇలా వాటర్ మొత్తం స్ట్రైనర్ ద్వారా గిన్నెలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు తీసేసుకుందాం.
నీళ్ళు తిడతాను.
వేడి వాటర్ నుంచి తీసి చల్లటి నీళ్ళల్లో వేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా అన్నిటినీ తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఈ విధంగా తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం. కార్న్ఫ్లవర్ ఒక 3 స్పూన్లు వేస్తున్నాం. రుచికి అంటే ప్యాటర్న్ సరిపడంత వేసుకోవచ్చు. ఇప్పుడు మేము తీసుకున్న ఈ క్వాంటిటీకి 3 స్పూన్లు సరిపోతుంది. 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకున్నాం. మైదా ఒక 2 స్పూన్లు సరిపోతుంది. మైదా ఎక్కువేం అవసరం లేదు, కార్న్ఫ్లవర్ వేసాం కాబట్టి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి. మేము మాత్రం ఇందులో ఫుడ్ కలర్ వేసి చూపిస్తున్నాం. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ మాత్రమే ఇది. ఇప్పుడు మనం వేసుకున్న కార్న్ఫ్లవర్, మైదా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆ గోబీకి పట్టే విధంగా కలుపుకుందాము. మరీ జోరుగా కలుపుకోకూడదు, ప్యాటర్న్ సరిపడితే చాలు. మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ చిలకరించుకుంటే సరిపోతుంది. ఇందాక బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కండి, మరి ఇంకొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ సరిపోయాయి. ఇప్పుడు ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయింది ఫ్రెండ్స్. మనం గోబీ మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాము.
ఆయిల్లో వేసుకున్న తర్వాత స్టవ్ అనేది మరీ హైలో ఉండకూడదు, మరీ లోలో ఉండకూడదు ఫ్రెండ్స్, మీడియంగా ఉండాలి. బాగా హైలో ఉండటం వల్ల తొందరగా కలర్ వస్తాయి. మరీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పట్టేస్తాయి. అందుకనే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సరిపడంత ప్యాన్కి ఆయిల్కి ఎంత పడితే అన్ని వేసుకోండి, మరీ ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసుకుందాం మొత్తం. ఇలా ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం తీసేసుకుందాం. ఈ విధంగా మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన దాన్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఫస్ట్ ఏ విధంగా అయితే ఫ్రై చేసుకుందామో ఆ విధంగా మిగిలిన మొత్తాన్ని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు సాసింగ్ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక స్పూన్ నూనె పోద్దాం ఫ్రెండ్స్. సన్నగా చాక్ చేసుకున్న వెల్లుల్లి లైట్గా ఫ్రై అవుతున్నప్పుడే సన్నగా చాక్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇందులో సన్నగా చాక్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేము ఆనియన్స్ వేయట్లేదు, ఆనియన్స్ వేయకుండా చూపిస్తున్నాం. ఇప్పుడు ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ చిల్లీ సాస్. మీ కాడ ఒకవేళ రెడ్ చిల్లీ సాస్ లేదనుకోండి, గ్రీన్ చిల్లీ సాస్ని 2 స్పూన్లు వేసుకోండి. ఒకవేళ మీ కాడ గ్రీన్ చిల్లీ సాస్ లేదనుకో, రెడ్ చిల్లీ సాసే వేసుకోండి. సోయా సాస్ ఒక స్పూను, టమాటా కెచప్ ఒక స్పూన్, ఒక స్పూన్ టమాటా కెచప్, వెనిగర్. ఇప్పుడు వీటన్నిటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న గోబీని వేసుకుందాం. గోబీ మొత్తాన్ని వేసేసుకొని మనం వేసిన సాస్ మొత్తం గోబీకి పట్టే విధంగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్కి స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. మా కాడ ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ లేవు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన hotel style gobi Manchuria ready friends. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చూడండి, ఎంతో రుచికరమైన గోబీ మంచూరియా రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా చూడండి ఫ్రెండ్స్.